హాయ్ ఫ్రెండ్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, నేనైతే ఈరోజు కూడా పనికి వచ్చాను. అందరు బాగున్నారా ఫ్రెండ్? చూడండి ఎంత బాగుందో తోటలు అయితే ఇక్కడ బాగున్నాయి ఫ్రెండ్. ఇక్కడ కొత్తగా వచ్చాము, మళ్ళీ ఇక వేరే ఊరికి వచ్చాము. ఇదైతే నిమ్మ తోట ఫ్రెండ్. చూడండి, ఈ నుంచే అంతవరకు నిమ్మ తోట. ఇక్కడ చూడండి బత్తాయి తోట బాగుంటుంది ఫ్రెండ్. ఇక్కడైతే మస్తు బాగా అంటే బాగుంటుంది చూడండి. మళ్ళీ ఎలా ఉందో చూడండి, బాగుంది. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. రోజుకు కొత్త కొత్త ఊరికి వచ్చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అందరికి కూడా. మళ్ళీ ఇక్కడ బత్తాయి తోట, అక్కడ మామిడి తోట, నిమ్మ తోట, బత్తాయి తోట ఎంత బాగుంటుంది చూడండి. మా నిమ్మ తోటకు పూతలు వచ్చాయి, బత్తాయి తోటకు పూతలు కమ్మటి వాసన. బత్తాయి తోట అయితే కమ్మటి వాసన వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా మామిడి తోటకు కూడా ఎంత బాగున్నాయో చూడండి. హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి, కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. Bye friend, bye bye.